Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
డిసిపి రాజేంద్రనగర్ సార్ మరియు అత్తాపూర్, రాజేంద్రనగర్ మరియు మైలార్‌దేవ్ పల్లి ఎస్‌హెచ్‌ఓలతో కలిసి మిస్సింగ్ మొబైల్ ఫోన్లపై ప్రెస్ మీట్ నిర్వహించి సిఈఐఆర్ యాప్ నుండి 50 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి రాజేంద్రనగర్ డివిజన్లో పిటిషనర్లకు అందజేశారు.
రైటా? हम देते ना, पहले देंगे. జనరల్గా మీ అందరికి తెలిసి ఇంతకుముందు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు, లేకపోతే మా కేసు రిజిస్టర్ కాలేదు, ఎఫ్ఐఆర్ కాలేదు, మాకు ఇన్సూరెన్స్ ఉంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా. సో ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ టెలికాం ద్వారా ఒకటి మనకు సిఈఐఆర్ యాప్ అని ఒకటి పెట్టారు. సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్ అనేది మనం ఎవరైనా కానీ ఇప్పుడు పిటిషనర్ ఎవరైతే ఉంటారో పర్సన్, అతని మొబైల్ పోయి ఉంటుంది, లాస్ట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కూడా మిస్ప్లేస్ అయి ఉండొచ్చు. సో అట్లాంటి పరిస్థితుల్లో అతను ఇమీడియట్గా కంప్లైంట్ సిఐఆర్ యాప్ పోయి ఫిలప్ చేస్తే అందులో అతని ఐఎంఈ నెంబరు, ఫోన్ మోడలు, అతని కాంటాక్ట్ నెంబరు ఇవి షేర్ చేస్తే ఆటోమేటిక్ మొబైల్స్ అవి కన్సర్న్ ఎక్కడ పోయినాయి, ఆ ప్లేసు అవి చెప్తే ఆటోమేటిక్ ఈ సర్వీస్ ప్రొవైడర్స్ నుంచి ఆ మొబైల్స్ డేటా ఇమీడియట్గా ప్రొవైడ్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా మనం ట్రాక్ చేసి వాటిని పట్టుకోవడం జరుగుతూ ఉంది. అవి షాప్లో అమ్మనియండి, ఆపరేషన్కి వచ్చినాయి అంటే మనకు ఆటోమేటిక్ ఐడెంటిఫై అయ్యి దొరుకుతూ ఉంటాయి. సో ఇది ఈ ప్రాసెస్ ద్వారా చాలామంది పిటిషనర్స్కు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు పోయిన ఫోన్లు మళ్ళీ తిరిగి రాబట్టుకోవడం, కోర్టు ప్రొసీజర్ కూడా ఏం లేదు దీంట్లో. సో డైరెక్ట్ మనం పోలీస్ స్టేషన్లో రికవర్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫోన్లను మళ్ళీ రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు మనకు ఈ యాప్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత రాజేంద్ర డివిజన్లోనే 200 ఫోన్లు మనం రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు స్పెసిఫిక్గా అంటే కొద్దిగా పబ్లిక్ కూడా తెలవాలి, ఈ యాప్ ఒకటి ఉంటుంది, మీరు ఎప్పుడైనా మొబైల్ లాస్ అయినప్పుడు ఎవరికి పోలీస్ స్టేషన్కి పోవాలి, దరఖాస్తు ఇవ్వాలి, ప్రొసీజర్ అవసరం లేదు. ఇందులో యాప్లో పడేస్తే ఆటోమేటిక్ అందులో ఉన్న పర్టికులర్స్ ఫిలప్ చేస్తే మీకు ఇంటికే.